అర్జెంటుగా డీసీ ఇంటికి వెళ్ళాలి. నా డబ్బెక్కడ్రా?
నిన్నటి వరకు ఆ డబ్బు నా దగ్గరే ఉంది. ఉదయం జరిగిన సిబిఐ రైడ్లో ఆ డబ్బు సిబిఐ కస్టడీకి వెళ్ళిపోయింది.
నువ్వు గవర్నమెంట్ కళ్ళు కప్పచ్చు, నన్ను మోసం చేయలేవు. నా డబ్బు నా దగ్గరికి రాలేదో నిన్ను ఫ్యామిలీతో లేపేస్తాను.
నీకు నా మీద నమ్మకం లేదు కదా? సీసీ కెమెరా ఫుటేజ్ చూడు. వీడియా సిబిఐ అర్జున్ రామకృష్ణ.
వీడు సిబిఐ ఆఫీసర్ కాదురా. నీ పేరేంటి? అర్జున్. టోటల్ అమౌంట్ మూడు వందల కోట్లు. మూడు వందల కోట్ల? జైల్లో నాతో ఉన్న క్రిమినల్ రా.
నిజం చెప్పకపోతే ఎన్కౌంటర్లో లేపేయండి. ఎక్కడ రావాడు?
తెలియదు. అయ్యో అమ్మో సార్, అసలు వాడు ఏం తప్పు చేశాడు? లవ్ చేయడం తప్ప సార్? లవ్ చేయడం తప్ప సార్?
లవ్ చేయడం తప్పు కాదు, వాడు మా డబ్బు కొట్టుకెళ్ళిపోయాడు రా.
డబ్బు కొట్టుకుపోయాడంటే అది మీ తప్పు సార్. మీరైనా డబ్బుని బయట కనిపించకుండా పెట్టుకోవచ్చు కదా. పర్సులో ఎంత డబ్బు ఉంటుంది సార్? ఓ వెయ్యి రూపాయలు, పోనీ రెండు వేలు ఉంటుందా? అది నేను ఇస్తాను సార్, కానీ నాకు ఆరు మాసాలు టైం కావాలి.
వాడు కొట్టేసి వెళ్ళిపోయింది రెండు వందల యాభై కోట్లు తెలుసా?
ఎంతైనా పర్వా.
రేయ్ రేయ్ లేరా.
సిస్టర్ మనసు దోచుకుంటాడు అనుకున్నాను, మిమ్మల్ని దోచుకుంటాడు అనుకోలేదు సార్.
ఎందుకనుకోలేదురా? ఉండటానికి చోటిచ్చావు, ప్రేమించడానికి ఐడియా ఇచ్చావు.
అయ్యయ్యో, వాడు వేసేస్తానని బెదిరించాడు సార్, అందుకే ప్రాణాలకు భయపడి ఉండడానికి చోటిచ్చాను సార్.
రేయ్ రేయ్, వీడి కంట్లో ఒంటిపోయేవాడిలా ఉన్నారా, పంపించండి రా.
Thank you sir.
రేయ్ రేయ్ రేయ్, ఫోన్ the phone the ఇవో స్పీకర్ స్పీకర్ ఆన్ చేయి.
ఎవరు ఫోన్ చేస్తారు?
రే అర్జున్ మాట్లాడుతున్నా. వాళ్ళ దగ్గర నుంచి డబ్బు కొట్టేసి ఎస్కేప్ అయిపోయాను. నువ్వు దొరికిపోకు.
అలాగే రా
ఒకవేళ దొరికిపోతే ప్లాన్ ఏ, దొరకపోతే ప్లాన్ బి. ఇప్పుడు నేను ప్లాన్ సి లో ఉన్నాను. బాయ్.
సార్. వాడు
ఏంట్రా plan A, plan B, plan C?
Sir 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 నాకు ఏబిసిడీలే తెలియదు సార్. నేను ఇక్కడ ఉన్నానని తెలుసుకుని కావాలనే మీ దగ్గర నన్ను ఇరికించి పడేశాడు సార్.
రే, ఆ నెంబర్కి మళ్ళీ ఫోన్ చేయి.
సార్ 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 తుపాకి తీయండి సార్.
ఆ నెంబర్కి మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడు.
త్వరగా స్పీకర్ స్పీకర్. రేయ్, నువ్వు నాకు దొరికావో నీ చేతిలో ఉన్న డబ్బంతా లాక్కుని నిన్ను బిచ్చగాన్ని చేస్తాను రా.
ఆల్రెడీ నేను బిచ్చమే కదా ఎత్తుకుంటున్నా.
ఎవర్రా నువ్వు?
బిచ్చగాడు.
సార్ వాడు విజయ్ ఆంటోనీ సెల్ నుంచి ఫోన్ చేశాడు సార్. ఆయన చెన్నై అడ్రస్ నాకు తెలుసు సార్.
రే ఆంటోనీ, ఇప్పుడు ఫోన్ చేశాడే, ఎక్కడ రావాడు?
ఇదిగో వాడు వీడు అనకూడదు. ఒక్క ఫోన్ కాల్కి వెయ్యి రూపాయలు ఇచ్చిన దాత అతను బేవర్స్గా ఫోన్ పెట్టారా?
ఎక్స్క్యూజ్ మీ సార్, నా దగ్గర ఉంది ఒకే ఒక్క చైనా సెట్. దాన్ని మీరు పగల కొట్టేశారు. అమౌంట్ ఇస్తే కొత్తది కొనుక్కుంటాను.
ఏ
పట్టుకోవాల్సిన వాడిని పట్టుకోవడం మానేసి ఇలాంటి మెంటల్ గాలతో మాట్లాడుతున్నావు.
రెండు రోజులు టైం ఇవ్వు, వాడిని కనిపెడతాను, ఆ డబ్బుని కనిపెడతాను.
హలో అర్జున్ని, డబ్బు సేఫ్గా ఉంచండి. ఇంకో టూ డేస్లో నేనే వచ్చేస్తాను. మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఏ టెక్నాలజీతో నన్ను ట్రేస్ చేశావో అదే టెక్నాలజీతో నిన్ను పట్టుకున్నాను.
ఈ Watch నా జ్ఞాపకంగా ఎప్పుడు మీ చేతికే ఉండాలి.
సార్, ఇప్పుడు వచ్చిన సిగ్నల్ ప్రకారం వాడు భీమిలి హైవేలో ఉన్న ఐడిల్ బీచ్ రిసార్ట్లో ఉన్నాడు సార్.
చెప్పరా, డబ్బు ఎక్కడుంది?
నీ డబ్బు నా దగ్గర లేదు.
డబ్బును ఎక్కడ దాచావురా?
మర్యాదగా చెప్పు.
చెప్తాను.
రేయ్!
Okay sir.
ఏమైపోయాడు రా? సార్ నువ్వు రైట్లోకి వెళ్ళు, వాడిని అలాగే రౌండ్ అప్ చేయి.
Okay sir.
పోనీ పోనీ.
ఇప్పుడే చేయగలిగి.
డబ్బు ఎక్కడ దాచావురా?
నేను ఎవరిని?
ఎవర్నా?
మీరంతా ఎవరు?
డ్రామాలు ఆడుతున్నావా? డబ్బెక్కడ్రా?
హలో హలో హలో, ఏంటండి పేషెంట్ ని తుపాకీ చూపించి బెదిరిస్తున్నారు? కింద దించండి.
డాక్టర్, వాడు పేషెంట్ కాదు డాక్టర్, ఫ్రాడ్.
ఆయనకి ఆయనే ఎవరో గుర్తులేదు.
డాక్టర్ ఏమంటున్నారు?
తలకి బలంగా దెబ్బ తగలడం వల్ల టోటల్ మెమరీ లాస్.
మెమరీ లాసా?
అవును, యాక్సిడెంట్ ముందు జరిగిన ఏ సంఘటన ఆయనకి జ్ఞాపకం లేదు, అంతా మర్చిపోయారు.
అయితే మా డబ్బు?
ఇటువంటి మెమరీ లాస్ అయిన పేషెంట్ గుండెల్లో ఉన్న నిజాన్ని ఒక మానసిక వైద్యుడు మాత్రమే బయటికి తీసుకురాగలడు.
వాడికి వెంటనే నయం అవ్వాలి. మీకు తెలిసిన సైకాట్రిస్ట్ ఎవరైనా?
ఓకే, ఇండియాలో ఉన్న టాప్ సైకాట్రిస్టుల్లో టాప్ మోస్ట్ సైకాట్రిస్ట్ డాక్టర్ బూత్లీని రమ్మందాం.
ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు?
नमस्ते डॉक्टर।
ఎస్.
बम रखे आतंकवादी को अरेस्ट किया है। बम किधर है वो कुछ नहीं बताते हैं सर, आप ही उगलवाना है सर।
అలాగా? వాడు మీకే ఉగ్రవాది, నాకు పేషెంట్. తూ బాహర్ జావో, డోర్ లాక్ కరో.
अकेले जा रहे?
డరో మత్, మై దేఖ్ లూంగా. నేనెవరో తెలుసా?
డాక్టర్ వేషంలో నా నుంచి నిజం రాబట్టడానికి వచ్చిన ఇన్ఫార్మర్వే.
Wrong talk. నేను నీలాగే భయంకరమైన ఉగ్రవాది.
ఏమంటున్నావు?
Not understand? మన దళాన్ని కాపాడటానికి వచ్చిన స్లీపర్ సెల్ని నమ్మాలంటే నేనేం చెయ్యాలి?
నిన్నెలా నమ్మమంటావు? నువ్వేం చేయకర్లా, నేనే చేస్తాను.
నేను రెడీ. చేస్తున్నాడు బాబా, చచ్చిపోతాను.
అర్థం కాలేదా? మన దళం తాలూకా ట్రైనింగ్. నొప్పిగా ఉందా?
అది నేను అడగాలి, నువ్వు అడుగుతున్నావేంటి? నెక్స్ట్ ఏంటి? అమ్మా అమ్మా, కిడ్నీలు చితికిపోతాయరా నాయనా.
ఇప్పుడైనా నొప్పిగా ఉందా?
నెక్స్ట్. అమ్మా అమ్మా, ఉయ్యాలు ఊపుతున్నావేంట్రా? అయ్యా నెక్స్ట్.
ఇప్పుడు
అయ్యా అయ్యా అయ్యా, గిరగిర గిరగిర గిర తిప్పేస్తున్నాడు బాబు. అమ్మా అమ్మా అమ్మా, అవ్వ అవ్వ అవ్వ.
రేయ్, ఇటు చూడరా, ఇటు.
ఇటు. నేను ఎటువైపు ఉన్నానో తెలుస్తుందా?
బ్రహ్మాండంగా అన్ని చోట్ల కనిపిస్తున్నావు.
ఇప్పుడు వచ్చి నువ్వు నన్ను కరెక్ట్ గా టచ్ చేయాలి. ఇదే ఫైనల్ టెస్ట్.
టచ్ చేస్తాను రా. కళ్ళకు కనిపించకపోయినా నీ చెమట కంపెనీ పెట్టి పట్టేశాను రా.
సభాష్, మన దళంలో నాకన్నా నువ్వే బాగా ట్రైనింగ్ తీసుకున్నావు. ఇప్పుడు ఒప్పుకుంటున్నావు నువ్వు మావాడివని. చెప్పు, నన్ను కలవటానికి ఎందుకు వచ్చావు?
నువ్వు బాంబు పెట్టిన చోటల్లా మన వాళ్లే ఎక్కువ మంది ఉన్నారు.
ఏంటి నువ్వు అనేది?
బాంబు ఎక్కడ పెట్టావో చెప్పు.
తప్పు చేశానే.
నమ్మాడు నమ్మాడు.
చెప్తాను. Airport, railway station, bus stand, cinema theatre, చివరిగా ఇక్కడ.
ఇక్కడ కూడా పెట్టావా?
పెడదాం అనుకున్నాను, ఈలోగా నువ్వు వచ్చావు.
తప్పించుకున్నాను. పోలీస్!
పోలీసులా? మాట్లాడుతుంటే పోలీసులు పిలుస్తావా? ఎవరా నువ్వు?
Psychiatrist doctor Bhutri.
Doctor sir, వీడు మాట్లాడింది రికార్డ్ అయింది.
యా, వీడిని గొరిల్లా సెల్లో పడేసి బాంబులన్నీ రిమూవ్ చేయండి. I will come again.
నమ్మక ద్రోహి, నిన్ను వదిలిపెట్ట.
ఏమైంది doctor?
Operation success.
Super.
Don't touch me.
Sorry.
Next program.
Vizag వెళ్తున్నాం.
ఎందుకు?
డాక్టర్ రంగభాష్యం ఫోన్ చేశారు. అక్కడ ఒకటికి మెమరీ లాస్ అట, మీరే వచ్చి ట్రీట్మెంట్ చేసి పెట్టాలట.
ఓ, పేమెంట్ అడిగావా?
అడిగేలోగా ఫోన్ పెట్టేశాడు.
Useless fellow.